చోట హిందువులపై దాడులు జరుగుతున్నాయని ఇకపై సహించబోమని విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షులు రవిశంకర్ పట్నాయక్ ఆర్ఎస్ఎస్ ప్రాంత సేవాముఖు కేశవయ్య జిల్లా బీజేపీ అధ్యక్షులు పిక్కిన విశ్వేశ్వరరావు బీజేపీ నాయకులు మాలకొండయ్య పేర్కొన్నారు సోమవారం కాకినాడ బాలాజీ సెంటర్ నుండి విశ్వ హిందూ పరిషత్ ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు బాలాజీ సెంటర్ నుండి జిల్లా కలెక్టర్ వరకు ర్యాలీ నిర్వహించి ధర్నా చేపట్టారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ నెల నాలుగున రాయచోటిలో వీరభద్రస్వామి పార్వీట ఉత్సవంలో హిందువులపై అన్య మతస్థులు దాడి హిందు మనోభావాలను దెబ్బతీసేలా ఉందన్నారు ఈ సందర్భంగా హిందువులపై పెట్టిన కేసులను వెంటనే ఉపసంహరించాలని డిమాండ్ చేశారు హిందువులందరూ ఐక్యంగా ఉండి హైందవ సాంప్రదాయాలను కాపాడాలని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో చెక్క రమేష్ తదితరులు పాల్గొన్నారు రాయి హిందువులపై అమానుషంగా దాడి చేసి మైనారిటీలు తవ్వింపు చర్యలు చేయడం చాలా దురదృష్టకరం ఇటువంటి చర్యలు పాల్పడిన నుంచి ఇక్కడ అనేక మంది హిందువులు కాకినాడ కలెక్టర్ వాట నేను ధర్నా చేయడం జరిగింది కలెక్టర్ గారు దీనికి సానుకూలంగా స్పందిస్తారని సకాలంగా హిందువులకు రక్షణ కల్పిస్తారని నేను భావిస్తున్నాం అక్రమ కేసులు తొలగిస్తారని మేము హెచ్చరిస్తూ తొలగించాలని హెచ్చరిస్తున్నాం అలాగే భారతదేశంలో మత స్వేచ్ఛ లేదా అన్నది మా యొక్క అన్ని మతాలకి కొమ్ము కాస్తూ ఇక్కడ మైనార్టీలకు కొమ్ము కాసే ప్రభుత్వాలు ఏ హిందూ ధర్మాచార సభ ప్రముఖ బాధ్యత ఇప్పుడు మన కడంలో జరిగిన రాయచోట్లో జరిగిన దుర్గ దుర్మార్గమైన చర్య చాలా బాధాకరంగా ఉంది ఇది ఇదే మొదటిసారి కాదు ఇంతకుముందు చిత్తూరు జిల్లా వీకోట్లోని కృష్ణా జిల్లా కడల్లోని ఇదే విధంగా ముస్లింస్ హిందువుల మీద దాడి చేశారు కొత్తగా పోలీసులు ఏం చేస్తున్నారు తెలుసా కొత్త కొత్త మొదలు మొదలుపెట్టారు ముస్లింస్ దాడి చేస్తారు కనుక హిందువులు ఊరేగింపులకు వెళ్ళకూడదు అని సిద్ధార్థం మొదలుపెట్టాడు జే నరసింహరెడ్డి అని ఎస్ ఇది ఎంతవరకు సమంజసం హిందువులు పండగలు చేసుకోరా చేసుకోకూడదా వాళ్ళు బతకడానికి అవకాశం లేదా ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది ప్రభుత్వం తెలిసింది సనాతన ధర్మం అంటున్నారు తన ధర్మాన్ని రక్షించుకోవాలంటున్నారు ముందుకు రావాలంటున్నారు ఏది ఇంత జాగ్రత్త జరిగినా ఒక్క రాజకీయ నాయకుడు ఒక్కడ కూడా స్పందించలేదు ఇది తప్పు అని ఎవడో ఖండించలేదు ఎంతవరకు తెలియదు ఎంతవరకు సమర్థిద్దాం హిందువులారా ఇప్పటికైనా మేల్కోండి ముందు ముందు భవిష్యత్ తరాలు ఇలాగే ఉంటే మన మైనార్టీలు అయిపోతాం వాళ్ళు మెనార్టీలు అయిపోతారు మన పండుగలు చేసుకోవాలంటే వాళ్ళు పర్మిషన్ తీసుకొని స్థితికి తీసుకొచ్చేస్తారు అందుచేత హిందువులు కూడా తత్వ జాగ్రత్త ముందుకు రావాలి ఇదే విధంగా ఒక విషయం విషయం చెప్తున్నాం రామాయణంలో వాళ్ళు చనిపోయినప్పుడు సుగ్రీవుడికి కౌరుపుతాడు రామచంద్రమూర్తి శీతాన్వేషన్ కోసం వాళ్ళు వెళ్ళిన పాట ఇంకా మూసుకుపోలేదు సుగ్రీవా నువ్వు వచ్చి శీతాన్వేషన్ వెళ్ళకపోతే నీ పరిస్థితి అంతే అని కౌరు చెప్తాడు అదే విధంగా చెప్తున్నావు గత ప్రభుత్వం వెళ్ళినా గత ప్రభుత్వం వెళ్ళినా దారి ఇంకా మూసుకుపోలేదు ప్రభుత్వం గత ప్రభుత్వం గత ప్రభుత్వం చేసి దారి ఇంకా మూసుకుపోలేదు నీ కొత్త ప్రభుత్వం చెప్తున్నావు ఆ దారి ఇంకా మూసుకుపోలేదు రాయచోటులో స్వామి మురిగింపు కొనసాగుతుండగా అక్కడ ఉన్న మసీద్ దగ్గరికి చారగానే మసీద్ నుండి ముస్లిం మోకలు హిందువులపై దాడి చేశారు అయినప్పటికీ కూడా హిందువులు చాలా సమయమునంగా వారి కార్యక్రమాన్ని నిర్వర్తించుకుంటూ వెళ్తుండగా తిరిగి వస్తూ అదే మార్గంలో వస్తున్నప్పుడు మళ్ళీ ఒకసారి ముస్లింలు దాడి చేశారు దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం ఇది ఒక హాబీగా అయిపోయింది ముస్లిమ్స్కి రెండవది వారు వెనక్కి వస్తున్నప్పుడు పోలీసులు మనం పర్మిషన్ పెట్టుకున్నాం ఎవరు వీరభద్ర స్వామి ఎంపు చేసే పర్మిషన్ పెట్టుకున్నాం అయినప్పటికీ కూడా పర్మిషన్ కూడా మా ప్రొడక్షన్ పరిస్థితికి పోయి వారే మాపై లాఠీచార్జ్ చేసి మా వివిధ క్షేత్రాలైనటువంటి విశ్వవిధ పరిషత్తు ఆర్ఎస్ఎస్ మరియు బీజేపీ ఇతర నాయకులు అందరి మీద కేసులు పెట్టారు చిన్నలు పెద్దలను తేడా లేకుండా మహిళలు వృత్తులను తేడా లేకుండా అందరి మీద అమానుషికంగా దాడి చేసినటువంటి ఎస్ఐ గారిని తక్షణ బిల్లుని తొలగించాలి బడన్లో మొన్న రీసెంట్గా జరిగినటువంటి కార్యక్రమంలో కూడా ఇదే విధంగా ప్రవర్తించారు వారు ఇది నిరంతర ప్రక్రియ కొనసాగుతుంది పోలీసు వారు కేసులు బనాయిస్తున్నారు తూతూ మంత్రంగా ప్రభుత్వం వారు వారి రాజకీయ రాజకీయ లబ్ధి కోసం ఈ కేసులు మళ్ళీ వారు తీసేస్తున్నారు ఇది ఒక రెగ్యులర్ ఆటలాగా అయిపోయింది హిందువులు ఇక చూస్తూ ఊరుకునేటువంటి అవకాశం లేదు మా కూటమి ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా మేము వారందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం దయచేసి హిందువుల్ని వారు చేసుకున్నటువంటి యాక్టివిటీస్ని ఇండిపెండెంట్గా చేసుకునే అవకాశం కల్పించాలి ముస్లింలపై తక్షణం చర్యలు తీసుకోవాలి తక్షణం ఎస్ఐ గారిని విధుల నుంచి తొలగించాలని చెప్పి తెలియజేస్తున్నాం